ప్రారంభ ప్రార్థనతో ప్రారంభించుకుందాం. తలలు వంచి కళ్ళు మూసినట్లయితే ప్రారంభ ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండమని అడుగుచున్నాము. అయ్యా, నీ ఆశ్చర్య కార్యములను, అద్భుత కార్యములను ప్రభువా, ఇదిగో తండ్రి నీ యొక్క తండ్రి ప్రభువా, అయ్యా కృపను, వాత్సల్యతను ప్రభువా, అయ్యా ఎడతెగక మా జీవితాల్లో చూపిస్తున్న దేవా నీకు వందనాలు. ఇదిగో తండ్రి, నేటి దినము వరకు మొదలుకొని ప్రభా ఈ దినము వరకు తండ్రి కాచి కాపాడిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మరి తండ్రి అయ్యా, మరి ఈ దినం మొదలుకొని ప్రభా అయ్యా నీ కృపను, నీ వాత్సల్యతను, నీ చిత్తాన్ని, నీ ప్రణాళికను మా జీవితాల్లో నెరవేర్చండి ప్రభా. మా పడకల యందు తోడుగా ఉన్న దేవా, మా నడతల యందు తోడుగా ఉన్న దేవా, ఇదిగో తండ్రి మా ప్రవర్తన అంతటిలో ప్రభా నీ కృపను చూపించిన దేవా నీకు వందనాలు ప్రభా. మీరు జ్ఞాపకము చేసుకోండి అయ్యా. ఈ ఉదయకాలపును ప్రభా పాడుచున్న పాటల ద్వారా మేము పొందుకోండి అయ్యా. చేయబోతున్న ఆరాధనను మీరు అంగీకరించండి అయ్యా. చదవబోతున్న లేఖనాల ద్వారా మీరు మాట్లాడండి అయ్యా. వాక్యం విత్తబోతున్న నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకొని మీ సిల్వ చాటును మరుగుపరుచుకొని తండ్రి లోతైన మర్మాలు నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడండి. ఇదిగో చేయబోతున్న ప్రతి ప్రార్థనకు మీరే ఆమేన్ ఆమేన్ అని సమాధానమును దయచేయమని అడుగుతూ ప్రతి ప్రార్థన విన్నపాలను నీ బంగారు పాదాల చెంత పెడుతూ తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామమున చేస్తూ నేడు యేసుక్రీస్తు నామములో అడుగు పెడుకుంటున్నాము తండ్రి. ఆమేన్ ఆమేన్.